Hello, welcome to the Jinis Joyfull Home Garden. నేను మిస్ సరోజన అంటేనండి. హలో ఫ్రెండ్స్, చూసారా నా ముందేమున్నదో? డ్రాగన్ ఫ్రూట్స్ ఈరోజు మాకు ఎన్ని వచ్చినాయో చూడండి. సో ఇప్పుడు వరకు 1 2 1 2 3 అట్లా వచ్చాయి. ఇవాళ అయితే 6. చాలా చాలా సంతోషంగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్, ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ యొక్క బెనిఫిట్స్ ఏంటో మనం తెలుసుకుందామా? ఇవి తినటం వల్ల ఉపయోగాలు ఏంటో మనం తెలుసుకుందామా? డ్రాగన్ ఫ్రూట్ తింటున్నారండి అందరూ, కానీ ఆర్గానిక్ తినాలని నేను అంటున్నాను. చాలామంది బయట డ్రాగన్ ఫ్రూట్స్ తిన్నవాళ్ళు మా ఫ్రూట్ ఇచ్చినప్పుడు దానికి దీనికి టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంది ఆంటీ అని చెప్తున్నారు. ఎందుకంటే దీంట్లో స్వీట్నెస్ ఉంది, బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. మందులు వేసి పండించిన దానికంటే సేంద్రియ పంటతో పండించిందే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకనే దీనిపై నేను మొగ్గు చూపాను. ఇదిగోనండి నా గార్డెన్. నేను ఫ్రూట్స్ పండించడంలో సక్సెస్ అయ్యాను. 1 by 1, 1 by 1, 1 by 1 మస్తు కాయలు వస్తున్నాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, దీని యొక్క బెనిఫిట్స్ని తెలిసేసుకుందాము. మీరు కూడా కనీసం దీనికి ఈ పంట చాలా సింపుల్ అండి. కాకపోతే ముళ్ళు గుచ్చుకుంటాయి అని ఒక మాట ఒకటే, కానీ మనం ప్రీ ప్లానెడ్గా చేసుకుంటే శ్రమ తక్కువ, ఖర్చు తక్కువ, ఈజీగా పండించుకునే పంట ఈ డ్రాగన్. సో ఫాలో అయిపోండి, చూసేయండి. హలో అండి, నమస్తే. మీలో ఎంతమంది డ్రాగన్ ఫ్రూట్ తిన్నారు? డ్రాగన్ ఫ్రూట్ వల్ల ఉపయోగాలు మీకు తెలుసా? ఓకే, తెలిస్తే హ్యాపీ అండి, చాలా హ్యాపీ. తెలియకపోతే మరొకసారి మనం తెలుసుకుందామా? ఈ డ్రాగన్ ఫ్రూట్ తినటం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయండి, ఒకటొకటిగా చెప్పుకుందామా? డ్రాగన్ ఫ్రూట్ తినటం వల్ల చర్మం కాంతివంతంగా ఉంటుందండి. గుండెకు ఇది ఎంతో మేలు చేస్తుందండి. డ్రాగన్ ఫ్రూట్ తినటం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, అంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అంతేకాదండి, రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది, అంటే ఇన్సులిన్ పెరగకుండా. ఇందులో ఉండే కాల్షియము ఎముకలకు బలాన్ని ఇస్తుందండి. ఇందులో ఉండే కాల్షియము ఎముకలకు బలాన్ని ఇస్తుంది. అంతేకాదండి, జుట్టు రాలటం, చెడు కొలెస్ట్రాల్ని తగ్గించటంలో ఇది మనకెంతో ఉపయోగపడుతుందండి. అందుకనే కరోనా టైంలో ఈ డ్రాగన్ ఫ్రూట్స్ని ఎక్కువగా తినమని చెప్పారు. అప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ 300, 400కు కూడా కొన్నామండి. మరి మీలో ఎంతమంది అయితే తెలుసో నాకైతే తెలియదు, కానీ మా బాబు చాలా దొరికాయి కాదు హైదరాబాద్లో, ఒక్కొక్క ఫ్రూట్ 300, 400 కూడా కొనుక్కొచ్చాడు అప్పుడు. సో అందుకనే నేను అంటున్నాను, దాని తర్వాత నేను గార్డెన్ వేయటం, గార్డెన్లో ఇవి పండించుకోవడం కూడా జరిగిందండి. కనుక మన ఇంటి పంట మన ఆరోగ్యానికి ఎంతో మేలు. మన ఆరోగ్యం మన చేతులలో, మన చేతలలో. అంటే ఫ్రెండ్స్, ఆర్గానిక్ పంట తినాలి, సేంద్రియ పంట మనం తినాలి. బయట ఎన్నో వస్తున్నాయండి, దానికి మా యొక్క గార్డెన్లో పండిన ఫ్రూట్కి చాలా డిఫరెంట్ ఉన్నది అని చాలామంది చెప్తున్నారండి. ఈ ఫ్రూట్స్ అందరికి ఇస్తాం కదా అప్పుడప్పుడు, వాళ్ళు చెప్తున్నారు బయట కొన్న పండు కంటే మీ దగ్గర కొన్న పండు చాలా చాలా టేస్ట్ ఉందండి అని. ఇదిగోనండి, ఈరోజు ఈ యొక్క పంటని మా గార్డెన్ నుంచి కోసామండి. ఫ్రెండ్స్, మరి దీంట్లో ఉన్న ఉపయోగాలు విన్నారు కదా. అయితే మీరు కూడా ఇట్లా నాకులాగా పంట పండించుకుంటారని ఆశపడుతున్నాను. నా కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు గంట బెల్ వస్తుంది, క్లిక్ చేయండి. తర్వాత ఆల్ వస్తుంది, క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. నన్ను ఎట్లాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మరొక వీడియోలో మరలా కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి. Bye bye friends.